అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రైతు భరోసా తొలి విడత దానికి డేట్ అయితే ఫిక్స్ చేశారు కదా. సో మరలా అప్లికేషన్స్ అయితే స్వీకరిస్తున్నారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తున్న యూట్యూబ్ వేరే చూపిస్తుంది, మీకు లైక్డ్ వీడియోలు కూడా సేవ్ అయ్యి ఉంటాయి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేస్ట్ వీడియోస్ చాలా చూస్తాం, పనికొచ్చే వీడియోస్, డబ్బులు వచ్చే వీడియోస్ ఏమైనా ఉన్నాయంటే ప్రభుత్వ పథకాలు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయబోతుంది. ఆల్రెడీ మొన్న పొన్నం ప్రభాకర్ గారు కూడా రైతు భరోసా సంక్రాంతికి ఇస్తామని కంఠోపాతంగా చెప్పడం జరిగింది. సంక్రాంతి రోజున మనకి పద్నాలుగు ఖచ్చితంగా ప్రభుత్వం ఈ యొక్క రైతు భరోసా ఏదైతే ఉందో తొలి విడత దాన్ని అమలు చేస్తాము. ఎవరైతే బీఆర్ఎస్ ఈ యొక్క బీజేపీ ప్రభుత్వ వ్యతిరేకతలు వస్తున్నాయో వాటన్నిటి తిప్పుకొడదామనేది వారు చెప్పడం అయితే జరిగింది. అయితే మనము ఎలా అప్లై చేసుకోవాలి, కొత్తగా తీసుకొచ్చారు కదా భూమాత అని తీసుకొచ్చారు. ఎంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ధరణి ఉండేది, అది లేపేసి భూమాత అని తీసుకొచ్చారు. ఇంకోటి, మనకి కొత్తగా మరలా అప్లికేషన్స్ అయితే అడుగుతున్నారు. అంటే ఎవరైతే రైతులు ఉంటారో ఇంతకుముందు ఒక్కసారి అప్లై చేసుకుంటే కేసీఆర్ గారు ఉన్నంత ఒకే దెబ్బ, ఇంకా అందరికి ఒకటే, మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవడం అలాంటి ఏముండే కాదు. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే మరలా మీరు అప్లై చేసుకోండి, మరలా ఎవరైతే మీరు రైతులు ఏడు ఎకరాల వరకు ఉంటాయో వారందరూ కూడా అప్లై చేసుకోవాలని తెలియజేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ అప్లికేషన్స్ మీకు రేపు నుంచి అయితే అవైలబుల్ అవుతాయి. ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత గెజిట్ నోటిఫికేషన్ జీవో బయటకు వస్తుంది. వచ్చిన కాడి నుంచి రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా Aadhaar card, ration card, bank account, పొలానికి సంబంధించినటువంటి ఆ వన్ బి అడంగల్ ఏదైతే డాక్యుమెంట్ ఉంటుందో అది జిరాక్స్ మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది ప్రభుత్వానికి. మీరు ఏ పంట వేస్తున్నారో కూడా నమోదు చేసుకోవాలి వ్యవసాయ అధికారి దగ్గర. సో అది కూడా అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఐఎఫ్ఎస్సి కోడ్ ఉన్నది అయితే ఇవ్వండి. అలాగే బ్యాంక్ అకౌంట్ బ్రతుకున్నది అయితే ఇవ్వండి, అప్పుడు మీకు డబ్బులు అయితే పడతాయి. పద్నాలుగో తేదీన మనకి జరిగే ఇవాళ జరిగే క్యాబినెట్ మీటింగులు తేలిపోద్ది అనమాట. ఎంతమంది రైతులకు వేస్తారు ఏంటండి. సాయంత్రంలో కల్లా డీటెయిల్స్ వస్తే వీడియో చేస్తాను నేను మరలానే, రేపు కానీ సాయంత్రం కానీ. దయచేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. కొత్త సంవత్సరంలో కొత్త పథకాలు వస్తాయి కనుక ఎక్కడ కూడా మీరు నిర్లక్ష్యంగా ఉండొద్దు, ఏ ప్రభుత్వ పథకం మిస్ అవ్వదు. ఓకే, thank you. Subscribe చేసుకోండి. Thank you.